సో యోహాను సువార్త తొమ్మిది నాలుగు ఒకసారి చూద్దాం,
యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనము.
నాలుగో వచనం.
పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవ్వడును పని చేయలేడు.
ఇప్పుడు అర్థమైంది కదా, కోపపడినప్పుడు, పాపం వచ్చినప్పుడు ఆ సమయంలో పోయి మనం సరిచేయడానికి చాలా కష్టం.
అవును. ఉమ్. అవును.
ఎందుకంటే ఎవరు వస్తున్నారు, ఇదిగో రాత్రి వస్తుందన్నారు.
రాత్రి వస్తుంది, రాత్రి వచ్చున్నది అన్నారు.
దేవుడు సాతాను వస్తుందని చెప్పలేదు, రాత్రి వచ్చేస్తున్నది, ఎవరు పని చేయలేరు.
అవును, పని చేయలేడు.
సో పని చేయలేకపోతాం మనము, ఆ కోపంని చల్లార్చలేకపోతాం.
ఉమ్.
అందుకే రాత్రిలో మీరు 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 నిజంగానే జీవించుంటే, మనందరూ జీవించుంటే రాత్రిలో అనేకమైన గొడవలు అవుతాయి.
ఉమ్. అవును.
ఇంత ముందు చెప్పినట్టు, ఇంతకుముందు క్లారిటీగా దానికి ఎక్స్ప్లెయిన్ చేశాను. దొంగ వచ్చినది రాత్రిలో, వ్యభిచారం జరిగిన రాత్రిలో, గొడవ జరిగిన రాత్రిలో, యాక్సిడెంట్ జరుగుతున్న రాత్రిలో ఎక్కువగా ఇదంతా కామన్.
అవును, రాత్రే.
మీరు హార్ట్ అటాక్ కూడా ఆలోచన చేయండి, అనేకరు హార్ట్ అటాక్లో చనిపోతున్న వారందరూ కూడా ఎర్లీ మార్నింగ్లో three o'clock, four o'clock, two o'clock ఉన్నప్పటికీ ఆ హార్ట్ అటాక్ వస్తుంది.
ఒకటే ఇంకా చీకటి ఉన్నప్పుడే.
So before the dawn comes, ఆ చీకటి వాడికి ఉన్న ఆ సమయము అది వాడు వాడుకుంటాడు.
ఉహుం.
కాబట్టి డాన్ వచ్చిన సమయం చూడండి, డాన్ అంటే మార్నింగ్ వచ్చిన ఆ సమయంకి రెండింటికి ముందు గ్రే గ్రే పీరియడ్ ఉంది చూడండి, ఆ పీరియడ్ వాడు చాలా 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 ట్రై చేస్తాడు.
అవును.
అందుకే దేవుడు డాన్ ఉన్నప్పుడు దేవుడు ప్రార్థనకు వెళ్ళారు.
ఓకే, అంటే ఇంకా చీకటి ఉన్నప్పుడే.
ఇంకా చీకటి ఇంకా చీకటి ఉన్నప్పుడే అంటే మూడు గంటలు వెళ్ళి అనుకోండి, ఎగ్జాంపుల్ మూడు గంటలు నాలుగు గంటలు వెళ్ళి అనుకోండి, ఆ సమయంలోనే బిఫోర్ ఆ మా నైట్ నుంచి ఆ మార్నింగ్లో ట్రాన్సిషన్ పీరియడ్లో దేవుడే ఉన్నారు.
ఉమ్.
డార్క్నెస్ నుంచి లైట్కి ఆ ట్రాన్సిషన్ పీరియడ్లో దేవుడు ప్రార్థనలో ఉండిపోయారు.
అవును.
అంటే చీకటి సంబంధమైన వాడు చివరిగా లాస్ట్ ఫైనల్ ప్లాన్ వేస్తున్నాడు. ఆ రాత్రి మొత్తం ఆయన ప్లాన్ వేసేసి ఎంతమందిని ఇది చేయాలో, ఏ కుటుంబాన్ని దాడి చేయాలో, ఎవరెవరికి ఆటంకాలు కల్పించాలన్న ప్లాన్స్ అన్నీ ఈ రాత్రి జరుగుతున్నప్పుడు ఆ సమయం ముగించబోతుంది.
ఉమ్. ఉమ్. అవును.
సో ఈ ప్లాన్స్ అన్నీ ఈ రోజు రాపోతుంది, ఈ రోజు మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. So before he starts the plan, before he claims that day, దేవుడు మనకు ప్రార్థన చేయమని చెప్తున్నారు. సో ఇది ఈ మీరు నిజంగా చెప్తున్నా, ఇది లోతుగా వెళ్ళాలని మీరు అడిగేశారు కాబట్టి ఇంకొక లోతైన విషయం చెప్పేసి ఇంకా లోతుగా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
అవును. అవును, రెడీనే ఉన్నాం.
మీరు రెడీగా ఉన్నారా? యోబు గ్రంథంలో ఒకసారి అండి, మూడో అధ్యాయంలో ఐదు ఆరు వచనాలు మనం చదువుతాం. అలాగనే యోబు గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయము కూడా చదువుతాం.
ముప్పై ఎనిమిదో అధ్యాయం.
ఇప్పుడు ఇప్పుడు మూడో అధ్యాయంలో ఐదో వచనము ఆరో వచనం ఒకసారి చదవండి.
చీకటియు గాఢంధకారమును మరలా దానిని తమ యొద్దకు తీసుకొనుగాక, మేఘము దాన్ని కమ్మునుగాక, పగలును కమ్మునట్టి అంధకారము దాన్ని బెదిరించునుగాక, అంధకారము ఆ రాత్రిని పట్టుకొనుగాక.
చూడండి, యోబు యోబుకి కీడు జరిగింది.
అవును.
ఏ దినం జరిగి ఉంటుంది అనుకుంటున్నారు?